ఆ అమ్మాయి పిస్టల్ ఎక్కుపెడితే లక్ష్యం ఛేదించాల్సిందే. కృషి, పట్టుదల, ఏకాగ్రత ఉంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపిస్తుందా యువతి. చిన్నతనం నుంచి శిక్షణ లేకపోయినా మూడేళ్ల కఠోర శ్రమతో మొదటి పిస్టల్ షూటింగ్లో జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకుంది. మను బాకర్ తరహా ఒలింపిక్స్లో పాల్గొనాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది విశాఖకు చెందిన దీక్షిత ప్రియ. ఆ విశేషాలు ఈ కథనంలో చూద్దాం.
ప్రస్తుతం అన్ని రంగాల్లో అమ్మాయిలు ప్రతిభ చూపుతున్నారు. ఇక్కడ కనబడుతున్న యువతి సైతం పిస్టల్ షూటింగ్లో దూసుకెళ్తోంది. మూడేళ్ల సాధనతో జాతీయ స్థాయిలో మెరిసి ఆంధ్రప్రదేశ్ నుంచి పిస్టల్ ఈవెంట్లో అగ్రస్థానంలో నిలిచింది. చదువుకుంటూనే షూటింగ్ రంగంలో సత్తా చాటుతోంది ఈ యువ క్రీడాకారిణి. ఈ అమ్మాయి పేరు దీక్షిత ప్రియ. విశాఖ గోపాలపట్నం ఆల్వార్దాస్ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదువుతోంది. మామయ్య సూచనలతో మూడేళ్ల క్రితం పిస్టల్ పోటీలకు సాధన చేసింది. అదే తనకు జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చింది. చదువులోనూ రాణిస్తోంది. అద్భుత ప్రతిభతో ఒలింపిక్స్ వైపు అడుగులు వేస్తోంది ఈ యువ షూటర్. పిస్టల్ షూటింగ్ రంగంలో తన ప్రతిభ గుర్తించిన తల్లిదండ్రులు, కళాశాల యాజమాన్యం అందుకు తగిన సహకారం అందిస్తున్నారని చెబుతోంది దీక్షిత ప్రియ.
నమస్తే అండి, నా పేరు దీక్షిత ప్రియ. నేను త్రీ ఇయర్స్గా నేను ఈ పిస్టల్ షూటింగ్ అన్నది నేర్చుకుంటున్నా. ఎగ్జాక్ట్గా నా నైన్త్ క్లాస్లో స్టార్ట్ చేసా. అండ్ పిస్టల్ షూటింగ్ నేను నేర్చుకున్నది వైఎంసీఏ బీచ్ రోడ్ మల్లేశ్వర్ దగ్గర. చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. కోచింగ్ టైమింగ్స్కి అన్నిటికీ సెట్ చేసుకొని అండ్ అలానే సపోర్ట్ అందరూ బాగా చేస్తున్నారు.
క్రీడల్లో తల్లిదండ్రులు, కళాశాల పేరు నిలబెట్టడం గర్వంగా ఉందని దీక్షిత ప్రియ తల్లి మాధవి అంటున్నారు. ఆమె భవిష్యత్తులో అంతర్జాతీయ పోటీల్లో పతకాలు కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు మాధవీలత. ఫస్ట్ ఈవెంట్లోనే తను నేషనల్కి సెలెక్ట్ అయ్యింది. అంటే స్టేట్ ఆడుతూనే ఓపెన్ నేషనల్స్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. స్టార్ట్ చేసి వన్ ఇయరే అవుతుంది. వన్ ఇయర్లో తను నేషనల్కి ఎట్ ఏ టైం రీచ్ అవ్వడం అనేది చాలా గర్వంగా ఉంది. కాకపోతే ఒలింపిక్స్ అనేది సహజం కదండి, కోరిక అనేది. సో నేనైతే కోరుకుంటున్నాను, అదేవిధంగా దేవుడి బ్లెస్సింగ్స్ వల్ల కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తను ఒలింపిక్స్లో ఆడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
నా ఫ్యూచర్ నేను ఇంకా హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళాలనుకుంటున్నా అండ్ ఒలింపిక్స్కి ఆడాలనుకున్నా. ఏపీలో ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది నాకు open nationals competition next month ఉంటే భోపాల్లో. నేను హైదరాబాద్ హైదరాబాద్ స్టేట్ లెవెల్ ఆడాను. దాంట్లో నాకు three twenty seven out of four hundred వచ్చింది. అండ్ నేను చెన్నైలో సౌత్ జోన్ ఆడాను and three fifty seven out of four hundred వచ్చింది. ఇప్పుడు present G V Mavalankar oh Indian Open National Challenge ఆడే three sixty five out of four hundred వచ్చింది. నా ఈ సక్సెస్కి కారణం నా పేరెంట్స్ అండ్ మా మావయ్య.
క్రీడల్లో విద్యార్థులను ప్రోత్సహించేందుకు తమ విద్యా సంస్థలు ముందుంటాయని కళాశాల అధ్యాపకులు చెబుతున్నారు. క్రీడల్లో రాణిస్తోన్న విద్యార్థులను చూసి మరికొంతమంది వచ్చేందుకు సహాయపడుతుందన్నారు. విద్యార్థులు చదువుకే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణించేందుకు తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని కళాశాల యాజమాన్యం చెబుతోంది.
ముఖ్యంగా ఈ అమ్మాయి నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ అవ్వడానికి ముందుగా మన కాలేజీ నుంచి, అల్వార్దాస్ గ్రూప్ నుంచి, ఎస్వీఎల్ఎన్ కాలేజ్ నుంచి ముందుగా సెలెక్ట్ అయినందుకు మా అందరికీ, మేనేజ్మెంట్కి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అల్వార్దాస్ గ్రూప్ ఇన్స్టిట్యూషన్స్ ఓన్లీ ఎడ్యుకేషన్ మీదే కాకుండా ఎక్స్ట్రా యాక్టివిటీస్, స్పోర్ట్స్ కానీ, వాళ్ళకి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కానీ ప్రతిదీ చేయడానికి ముందుంటుంది ఇన్స్టిట్యూషన్స్.
భవిష్యత్తు లక్ష్యాలు అధిగమించేందుకు ఒక్కో మెట్టు ఎక్కుతూ ముందుకు సాగుతోంది దీక్షిత ప్రియ. ఈ యువ షూటర్ ఒలింపిక్స్ పోటీలకు వెళ్లే రోజు దగ్గరలోనే ఉందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.